నీ భార్య నీ లోగిట ఫలించే ద్రాక్షావల్లి వలె ఉండాలి అంటే నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన త్రోవలందు నడవాలి. హల్లెలూయా. అప్పుడు నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబము దీవించబడుతుంది. చాలామంది భర్తలు తమ భార్యలను తృణీకరించేవారుగా ఉన్నారు. ఎంతగా తృణీకరించేవారుగా ఉన్నారంటే తమ భార్యలకు ఇవ్వాల్సిన విలువను ఇవ్వని స్థితిలో ఉన్నారు. భార్యను ప్రేమించవలసిన భర్త ప్రేమించని స్థితిలో, భర్తను గౌరవించవలసిన భార్య గౌరవించని స్థితిలో నేటి కాలంలో అనేక కుటుంబాలు ఉన్నవి. భర్తగా నీవు నీ భార్యను నిన్ను వలె ప్రేమించాలి. నీ భార్యను నిన్ను నువ్వు ఎంతగా ప్రేమించుకుంటున్నావో నీ భార్యను కూడా అదే రీతిగా ప్రేమించాలి. నీ భార్య నీకు బానిస కాదు, భారము కాదు, నీకు బాధ్యత నీ భార్య మీద. నీ భార్యను ప్రేమించడము, నీ భార్యను ప్రేమించడము అది దేవుని యొక్క చిత్తము. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండాలి అంటే తెలుసుకో ప్రియ సహోదరుడు ఈ మాట, నీ భార్య నువ్వు అత్యధికముగా ప్రేమించేవాడుగా ఉండాలి. ఈరోజు ఉన్నావా నీవు? నీ భార్యకు కష్టం వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు ఏ రీతిగా ఉన్నావు? పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్లున్నావా? తెలుసుకొని ఏ రీతిగా ప్రేమించాలో ఆ రీతిగా ప్రేమిస్తూ ఉన్నావా నీవు? ఫలించే ద్రాక్షావల్లితో దేవుడు పోల్చాడు కదా, మరి ఫలించే ద్రాక్షావల్లిని నువ్వు ఏ రీతిగా ప్రేమిస్తూ ఉన్నావు? నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే నీ భార్యను నీవు అత్యధికమైన ప్రేమను చూపిస్తావు. చాలామంది సహోదరులు చేస్తున్న తప్పు భార్యలను నీచంగా చూడడం.